హలో అందరికీ, ఈ నాటుకోడి కర్రీ చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. మరి ఈ నాటుకోడి ప్రాసెస్ ఎలా తయారు చేయాలనేది, దానికి కావాల్సిన పదార్థాలు ఏంటనేది ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఒక బౌల్లోకి వన్ అండ్ హాఫ్ కేజీ వరకు నాటుకోడి తీసుకొని దాన్ని ఈ విధంగా రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని, ఇలా వాష్ చేసుకున్న తర్వాత దీనిలో one and half tea spoon వరకు సాల్ట్, హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే one and half tea spoon వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఈ అల్లం పేస్ట్ మొత్తం చికెన్ మిశ్రమానికి బాగా కలిపి పట్టేలాగా కలుపుకొని ఈ చికెన్ మిశ్రమాన్ని పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి నాలుగు ఆనియన్స్ అలాగే రెండు పచ్చిమిర్చి తీసుకొని వీటిని ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కుక్కర్ పెట్టుకొని దానిలో ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత, నాన్ వెజ్కి ఎప్పుడైనా ఆయిల్ ఎక్కువగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత దీనిలో ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ఆనియన్స్ని గోల్డ్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత దీనిలో ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ మిశ్రమాన్ని కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ చికెన్ని మూత పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి. చికెన్ ఈ విధంగా లైట్గా ఉడికిపోయిన తర్వాత దీనిలో ఒక టమాటోని ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఒకసారి మళ్ళీ బాగా కలుపుకొని ఈ టొమాటో సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా టొమాటో సాఫ్ట్గా ఉడికిపోయి చికెన్ కొంచెం ఉడికిన తర్వాత దీనిలో one and half tea spoon వరకు కారం వేసుకొని కారం పచ్చివాసన పోయేంత వరకు బాగా ఉడికించుకోవాలి. ఒకవేళ కారం కొంచెం ఎక్కువగా తినే వాళ్ళైతే టూ స్పూన్స్ వరకు కారం కూడా వేసుకొని ఉడికించుకోవాలి. ఇలా కారం పచ్చివాసన పోయి మంచిగా ఉడికిన తర్వాత దీనిలో టూ గ్లాసెస్ వరకు వాటర్ కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని కుక్కర్ విజిల్ పెట్టుకొని ఒక సిక్స్ టు సెవెన్ విజిల్స్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఒక బౌల్లోకి సన్నగా కట్ చేసుకొని కొద్ది పుదీనా అలాగే కొత్తిమీరని ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, కుక్కరు విజిల్ పోయి మూత తీసిన తర్వాత కొంచెం గ్రేవీ ఉంటుంది. అప్పుడు దీనిలో రుచికి సరిపడా సాల్టు, వన్ స్పూన్ ధనియాల పొడి, అలాగే పావు టీ స్పూన్ గరం మసాలా కూడా వేసుకొని ఇప్పుడు దీనిలో సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అలాగే పుదీనా కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి. ఇప్పుడు దీనిలో one and half tea spoon వరకు కొబ్బరి పొడి కూడా వేసుకొని ఎండు కొబ్బరి పొడి కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒక నిమిషం పాటు ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, వేడివేడి నాటుకోడి కర్రీ రెడీ అయిపోయినట్లే. ఇలా రెడీ అయిపోయిన ఈ కర్రీని ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. Please subscribe my channel, like, share and comment. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి. ఈ నాటుకోడి కర్రీ కాంబినేషన్ బగారా రైస్తో తింటుంటే చాలా చాలా బాగుంటుంది. Please like, share and comment.